దేవుని ముద్ర ఏమిటి? ఎఫెసీ 4:30లో దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి, విమోచన దినం వరకు ఆయన యందు మీరు ముద్రించబడి ఉన్నారు. దేవుని పరిశుద్ధాత్మ చేత ముద్రించబడుచు ఉన్నారు. అయితే కొన్ని ప్రాముఖ్యంగా పరిగణించబడేటువంటి విషయాలు మన జీవితాల్లో, ఈ విషయాన్ని యెషయా గ్రంథము 8:16లో చూస్తాం. ఈ ప్రమాణ వాక్యమును కట్టుము, ఈ బోధను ముద్రించి నా శిష్యులకు అప్పగించుము. ఈ బోధను మన హృదయంలో ముద్రించగలమా? దేవుని యొక్క వాక్యమైనటువంటి ముద్ర. నూతన నిబంధన ఏంటి? నా ప్రమాణ వాక్యములు తీసుకొని మీ హృదయంలో ముద్రించుకోండి. ఇంకొంచెం మనము లోతుగా వెళదాం. మనము కనుగొనగలుగుతున్నాము చట్టంలో ఉన్న ముద్ర ఏంటి? విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. అయితే 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తెైనను, నీ దాసుడైనను, నీ దాసైనను, నీ పశువైనను, నీ ఇండ్లలోనున్న పరదేశైనను ఏ పనియు చేయకూడదు.